కొన్ని విషయాలు చెప్పినప్పుడు వినాలి, వినకపోతే ఇగో ఇలాంటి ప్రాబ్లమ్సే ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా వరకు కొందరు మూర్ఖుల వల్ల ఈరోజు లవ్ జిహాద్ చూస్తున్నాం, ల్యాండ్ జిహాద్ చూస్తున్నాం, తూక్ జిహాద్ చూస్తున్నాం. ఇలా ఒకటి కాదు రెండు కాదు, సనాతన హైందవ ధర్మాన్ని, ఆ ధర్మానికి నెలవైన ఆడపిల్లల్ని అనువనువునా కబ్జా చేయడానికి వాళ్ళు ఎంచుకుంటున్న మార్గాలను చూస్తున్నాం. ఇప్పుడు ఆరోగ్య జిహాద్ అందామా, లేకపోతే హిందువులని ఎందుకు టార్గెట్ చేసుకున్నారందామా తెలియలేదు. కానీ కొందరు సాయిబ్లు ధూపం అంటే సాంబ్రాణి వేయడానికి వస్తారు. నాకు తెలియక అడుగుతా, దేవుడికి నిత్యం పూజ చేసుకునే షాపుల్లో సాంబ్రాణి మీరు వేసుకోలేవరా? ఎవరో వచ్చి సాంబ్రాణి వేస్తేనే మీకున్న పీడ మొత్తం పోయిద్దా? ఆ నమ్మకంతో సాంబ్రాణి వేయించుకుంటే అది స్లో పాయిజన్గా మారుతుందట. ఇది నేను చెప్తుంది కాదు, ఒక వీడియో చూపిస్తా చూడండి. చూసిన తర్వాత దీని గురించి ఇంకా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం.
మీరు పట్టుకొని వీడియో తీయండి.
అప్పుడే మనోడు కొన్నాడు అన్న, ఇది కెమికల్ షాప్కి సంబంధించింది కాదు, జాగ్రత్త
దాన్ని రోజులు అంటారండి. దాన్ని దేనికి వాడతారంటే పాలిష్లో కలపడానికి వాడతారు, నొప్పులు కలపడానికి వాడతారు.
అవును
ఇది కరగబెట్టి నొప్పులు కలపడానికి వాడతారు.
తెలుసండి. ఇప్పుడు లోడ్
ఒకసారి వీడియో తీయాలి చెప్తా. అది మనకి దేనికి వాడతారో మనకి
ఇప్పుడు సాంబ్రాణి ఇది వేసినప్పుడు సాంబ్రాణి వాసన వస్తుంది, పొక్కేసినప్పుడు. మామూలుగా ఉన్నప్పుడు
నువ్వు చేయించి మాట్లాడు.
ఇప్పుడు సేటుతో మాట్లాడేది కాదు, హిందువుల దగ్గర మాట్లాడేది మీరు
కాదు, మరి మీరు సాయిబుల షాపులు ఎందుకు కొట్టట్లేదా? మరి
వాళ్ళ సాయిబుల షాప్లో కొట్టలేదు, మన షాపులో మటుకు తిరుగుతుంది.
సాయిబుల షాపులో కొట్టట్లేదండి.
నేను అడుగుతా ఏంటండి
అన్న
ఇది రోజులు అంటారండి దాన్ని.
రోజు అంటే ఏంటి? నువ్వు మాట్లాడుకో, మాట్లాడి నేను ఏం చేస్తున్నా తెలియదు. ఇది కెమికలా?
కెమికల్ అంటే పటిక లాంటిదండి అది.
తెలుసు అంటే పర్లా చెప్పండి, మీ ప్రాబ్లం ఏం లేదు, మీకేం ప్రాబ్లం లేదు.
సాయంకాలం పెడితే నాకు మనకి అంటే దేనికి వాడతారో తెలియదు. మరి మళ్ళీ గమ్ములాగా అది గమ్ములా తయారైంది, మొక్క ఉంటుంది, మొక్కలో వాడటానికి ఎక్కువ రోజులు పట్టుకొని ఉంటుంది.
అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. పర్లా ఇందాక ఆయన చెప్పారు కదా మీకు బ్రీతింగ్ ప్రాబ్లమ్ వస్తుంది.
అన్నయ్య చెప్పాడు నేను
పర్లా చెప్పండి, మీకేం కాదు. మీరు హిందువులే కనుక చెప్తున్నా.
ఎక్కువ పిలిస్తే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి
ఇది మన ఇక్కడ not only Sarapaka, throughout India మొత్తం జరుగుతుంది. పది రూపాయలు కోపాన్ని ఎట్లా దొరికిందో చెప్పండి. అందులో పిల్లలు పట్టుకొని మందు కలుపుతారన్నమాట. చిన్న చిన్న పిల్లలు చిన్న పిల్లలు తిన్నా చిన్న పిల్లలు తిన్నా పెద్ద అయిన తర్వాత పిల్లలు పుట్టరన్నమాట.
మేడారంలో వంద మందిని పట్టుకున్నాం, ఒకళ్ళని కాదు, బ్యాచ్ పోయింది దానికోసం. ఏది కర్నూలుది లోడ్ ఏదో వచ్చింది మున్సిపాలిటీ బాలాపూర్
ఇది ఎంత ఎంత అమ్ముతారండి?
వంద గ్రాములు వచ్చేసి ముప్పై రూపాయలు.
వంద గ్రాములు ముప్పై రూపాయలు. అదే వంద గ్రాములు ఉగ్గులు ఎంత ఉంటుందండి?
అన్న ఏడు ఎనభై రూపాయలు వంద
ఎనభై రూపాయలు
రూపాయలా?
దీన్ని పొడి కలిపేసేసి కలిపితే పొగ ఎక్కువ వస్తుంది, శ్వాసకోశ ఇబ్బందులు జరుగుతాయి.
ఇప్పుడు వీడియో ఉంది కదా, మీ ఎవరు చెప్పుకుంటే చెప్పుకోండి.
చెప్పుకుంటే
ఎవరు చెప్పుకుంటే చెప్పుకున్నావా?
మీడియాని పిలిపండి,
ఏంటి? ఎవరు పిలవాలి?
పిలిపండి మీడియాని.
ఏయ్, మాట్లాడకేకో.
ఏం మాట్లాడలేదా? ఏం తప్పు చేశానా నేను? ఏం తప్పు చేశానా నేను?
తప్పు చేశావు.
పిలిపండి.
అది నువ్వు పొగేసుకుంటే దొరుకుతున్నావు.
నీకు మేము అనేది నువ్వు మీడియాని పిలిపి లేకపోతే ఇంకేదో పిలిపి ఇంకేదో పిలిపి అని అంటాలే. నువ్వు పట్టింది కెమికలా లేకపోతే సాంబ్రాణి గుగ్గిలం నువ్వు నిరూపించు. ఆ, మేము నిరూపిస్తాం. ఆ, సాంబ్రాణి గుగ్గిలం కాదని మేము అంటున్నాం. ఆ, సాంబ్రాణి గుగ్గిలం అయితే కాదు.
మీకు అందరికి చెప్తున్నా, ఇది తప్పు అయిపోయింది.
ఆ, ఆ.
ఇంకోసారి ఇంకోసారి కలపను.
మరి ఇప్పుడన్నా?
ఇంకోసారి కాకుండా కాదు, ఇంకోసారి ఎక్కడ వేయొద్దు, మా హిందువుల షాపులు వేయొద్దు. నువ్వు వేసుకుని
వేసుకో, మీ సాహిబుల్ షాపులో వేసుకో.
ఏ ఊరు నీది?
పాలన ఎక్కడ? ఆగాగన్నా.
నగర్.
ఆ? నువ్వు బుక్కభద్రాయ కొట్లో అని అన్నావు కానీ నేను బుక్కభద్రాయ కొట్టుకు నేను ఫోన్ చేయాలా మరి?
చెయ్యి, చెయ్యి, చెయ్యి.
ఆ? నీ పేరు చెప్తాడా?
నా పేరు చెప్పండి.
మరి నీకే బుక్కభద్రాయ ఫేమస్ కొత్తగూడెం జిల్లా మొత్తం.
నేను పేరు చెప్పరా అండి?
నువ్వు ఎన్ని బ్యాచ్లు
తాగున్నాడు, తాగున్నాడు.
ఈ వచ్చిన ఆధార్ కార్డు అడుగుతావురా? అయ్యో, వంద మంది వచ్చి ఆధార్ కార్డులు చూపెడతారు. పేర్లు ఒకటి ఉంటేనే గడ్డాలు మీసాలకు తీరుకుంటాయి. నువ్వు మళ్ళీ చెప్తున్నావు మాకు. నువ్వు సారాపాకలో ఇంకొకసారి వేసినా నువ్వేం కావాలని మాకు చెప్పకు. నువ్వు సారపాక అసలు సారపాక వేయకు ఇంకోసారి చెప్పకుండా వదిలేస్తున్నావు.
ఏం మాట్లాడుతున్నావు? రేపు వీళ్ళ సంఖ్య పెరిగిపోయిన తర్వాత మనకు చుక్కలు చూపిస్తారండి మనకి.
అన్న పిల్లలు పిల్లల విషయాలలో కూడా ఎంత ఇబ్బంది పడుతున్నామో, ఏది ఇబ్బంది పడతారో, ఎంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతారో తెలుసుకొని వేయండి అన్న.
చిన్నపిల్లలు తింటారండి కోపం తెలియక.
ఆ, అమ్మగాని మీ ఇప్పుడు మీ బేరానికి ఒక బేరం పోతుంది, తప్పలేదు వంద గ్రాములకి.
పిల్లలు కొట్టకుండా కెమికల్స్ కలుపుతారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత పిల్లలు కొట్టరు. ఇవాళ సంతాన సాధన కేంద్రాలన్నీ ఎట్లా పుట్టగొక్కలా వెళ్తున్నాయి? ఎందుకు వెళ్తున్నాయి? మన మనకే మనకే అన్నమాట ఈ దౌర్భాగ్యం అన్నమాట.
పెద్ద మసీదు కాడ ఇవాళ మనకి తెలియని వాళ్ళు కూడా వంద మంది తిరుగుతారు తెలుసా? మదరసాలు సారపాకలో ఏడుందబ్బా, మనకి లేదు అసలు, ఆ పర్మిషనే లేదు. ఉంది నేను చూపెడుతుందా? వీళ్ళ వల్ల ఈ ఇబ్బందులు. మనమేమో ఏంది భక్తి కోసం వేపిస్తున్నాం, వీళ్ళేమో ఏంది వాళ్ళ వాళ్ళని తగ్గి పెంచుకోవాలా, మన వాళ్ళని తగ్గించుకోవాలి.
సాయిబుల కొట్లో ఒక్క దాంట్లో కూడా
ఒక్క దాంట్లో కట్టలేదన్నా మూడు షాపులు చూపెడతా.
మంచిగానే చెప్తున్నా.
ఇప్పుడు మేము వెళ్ళేసరికి సినిమా ఆల్బమ్ షాపులు ఉన్నాయా? ముస్లిం షాప్ వదిలేసి మిగిలిన షాపులన్నీ కొడుతున్నాడు.
లేదండి, అక్కడ చెప్పుల షాప్ ఉందండి.
అది అది కొట్టట్లేదు, అది కొట్టలేదు, అది కొట్టలేదు.
ఈ పన్నులు కూడా మసీదు దగ్గర అమ్ముకోమని చెప్పండి, అక్కడ అమ్ముకోరన్నమాట. తీసుకొచ్చి మన హిందువులకే అమ్ముతారన్నమాట.
పూలమ్మినా గీలమ్మినా ఊసుకుంటా చేసుకుంటా.
అది ఎవరేమన్నారు ఇది చెప్పు. నువ్వు వేసిందా?
దీనిలో సమస్య ఉంటుంది, దీనిలో బ్యాచ్ ఉంటుంది. కాదన్నా, బ్యాచ్ ఉంటుంది, వీళ్ళ బ్యాచ్.
అరే కొన్ని లక్షల
వృత్తట వృత్తి, ఏం వృత్తి?
నేను ఐదు వందలు ఇస్తా.
నీ ముఖం వృత్తి.
నేను ఐదు వందలు ఇస్తా, పిస్తోల్ ఎత్తుకో, పదిహేను పట్టుకొని పిస్తోల్ ఎత్తుకో.
కానట్లే. నువ్వు బజారీ షాప్కి వెళ్ళి కుక్కలు
లేరు. మన దగ్గర వాళ్ళు మానేశారు, మానేసి ఏదో పని చేసుకుంటున్నారు. మన దగ్గర వేసేవాళ్ళు లేరు.
గుగ్గిలం వాసనే లేదన్నా, పొగే ఉంది, గుగ్గిలం వేయనయ్యా.
సారపాకలో ఉండేది బాగా చేస్తూ చేసేవాళ్ళు, గాంధీనగర్లో ఉండేవాళ్ళు ఇంతకుముందు చేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళందరూ మానేస్తారు.
సాంబ్రాణి కొంచెం సాంబ్రాణి వాసన రాదన్నా.
కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా తెలియదు.
వేసిన దాకా చూడు ఆగలేదు. వేసిన దాకా ఏందన్నా అంత వాసన గుప్పుని కొడుతుంది.
సాంబ్రాణి
సాంబ్రాణి కొంచెం గడ్డ చూపెట్టవా? వెళ్ళిపోతాం మేమేం నుంచి వెళ్ళిపోతాం.
సాంబ్రాణి దాంట్లో కలిసిందాక ఇంకేం?
సాంబ్రాణి చూపెట్టు మరి.
ఏయ్, నువ్వు నాలుగు షాపులకు వస్తుంది ఆ సాంబ్రాణి కలిపిన షాప్ మొత్తం సాంబ్రాణి మొత్తం.
ఏంది?
తిరిగేది పది షాపులు ఇక్కడ.
నువ్వు నా దగ్గరికి రా, సాంబ్రాణి ఎలా ఉంటుందో చూపిస్తుందా?
సార్ అక్కడ చెప్పుల షాపులు ఎందుకైనా?
అర్థం చేసుకోండి.
తిరిగినాక ఆగలేదు.
ఎందుకు అక్కడ షాప్ నుంచి వెళ్ళిపోతున్నారు.
మన హిందువులకి ఎంత చెప్పినా వినిపించుకోవాలన్నా.
శ్రేణిగాను నువ్వు స్ట్రైట్ సాంబ్రాణి కూడా.
అన్నా అది వాడితే
అలవాట్ల పేరే చెబుతాను. ఆడియన్స్.
దయచేసి వేయించుకోవద్దు.
శ్వాసకోశ ఇబ్బందులు బరాబర్ వస్తాయి అన్న.
ఏదైనా కొబ్బరికాయ కానీ నిమ్మకాయ కానీ ఏం కట్టించుకోవద్దు అసలు.
సీనన్న నువ్వు వాటర్ కూడా చెప్తాను నేను చెప్తున్నా.
మన వీళ్ళలాగా పడవలో సంపాయం పార్టీ బహిష్కరణ చేస్తామన్నా.
వాళ్ళ సాయిబులు కొట్లాడ పోయి అసలు కొట్టను కూడా కొట్టట్లేదు.
రైట్, చూసారు కదా, ఇది తెలంగాణలోని భద్రాచలం పక్కన ఉన్న సారపాక ఏరియాలో జరిగింది. సారపాక ఏరియాలో షాపులు ఉన్నాయి. ఆ ఏరియాలో ఒక సాయిబు సాంబ్రాణి గుగ్గిలం స్థానంలో అరపూస అనే ఒక పదార్థాన్ని తీసుకుని పొగవేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఇరవై సంవత్సరాల నుంచి వాడు ఆ పని చేస్తాడట. ఈయన టార్గెట్ హిందువుల షాపులు మాత్రమే, ముస్లింల షాపులకు వెయ్యడు. ఎందుకు వేయట్లేదు అని అడిగే ప్రశ్నకు ఆయన దగ్గర సమాధానం లేదు. అయితే ఏదైతే ఇప్పుడు తను వాడుతున్నాడో అరపూస అనేది, ఆ అరపూస అనేది చాలా ప్రమాదకరమైనది, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించి రావడానికి ఆస్కారం ఉంటుంది అని చాలా క్లియర్గా అక్కడ చెప్తున్నారు. ఇక ఇది ప్రాణానికి హాని చేస్తుందని కొంతమంది హిందూ సోదరుల సహాయంతో వాడిని పట్టుకొని నిలదీస్తే దాన్ని ప్లేవుడ్ షాప్లో కొన్నాడని చెప్పిండు. ధూపానికి ప్లేవుడ్ షాప్కి సంబంధం ఏంటో నాకైతే అర్థం కాలే. సరే, అక్కడ ఆ సోదరుడు వెంటనే ఆయన తీసుకుని ఆ ప్లేవుడ్ షాప్ దగ్గరికి వెళ్ళిండ్రు. అక్కడ అడిగిండ్రు, అది కెమికల్ అని, దాన్ని కరగబెట్టి పాలిష్కి వాడతారని, అది పీలిస్తే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, ఉబ్బసం, తల తిరగడం లాంటివే కాకుండా రకరకాల ఇబ్బందులు వస్తాయని, ఇది ఒక స్లో పాయిజన్లా పనిచేస్తుందని చెప్పిండ్రు. ఒక్కసారి ఆలోచించండి, వేసేది సాంబ్రాణి, గుగ్గిలం కాదు. మన మరణాలకు మనమే మార్గం వేయించుకుంటున్నాం. చక్రవర్తన్న, వెంకటట, రాజశేఖరట, సురేష్ అట, దుర్గా అట, సీనట, వీళ్ళంతా ఈ దీన్ని కనిపెట్టి పట్టుకొని వాడిని నిలదీస్తే ఇంకొకసారి చెయ్యను తప్పైపోయింది. ఇంకొకసారి చెయ్యనేంటి? ఇప్పటిదాకా నువ్వు చేసిన తప్పుకు ఇరవై ఏళ్ళుగా ఎంతమందిని ఎంతమంది ఆరోగ్య సమస్యలకు కారణమై ఉంటాడు. అసలు వీళ్ళ అంతిమ లక్ష్యం ఏంటి?
తినే తిండిని పాడు చేస్తారు, ప్రసాదాన్ని యాగం చేయాలని చూస్తారు, హా ఆడపిల్లల్ని బ్రతకనియరు, భూముల్ని బ్రతకనియరు, పీల్చే గాలిని కూడా కలుషితం చేస్తారు. అసలు హిందువులలో అడుగుతున్న కొంతమంది షాపు అన్నా, మీరు పొద్దున్నే రోజు దేవుడికి, నాకు తెలిసి నేను మా ఆఫీస్కి రాగానే ముందు దేవుడికి దీపం పెట్టి అగరబత్తులు వెలిగించిన తర్వాత పూజ చేసుకున్న తర్వాతే పనులు స్టార్ట్ చేస్తా. నువ్వు చేసే పూజ సరిపోదా? గా సాయిబొచ్చి ధూపం వేస్తేనే నీకున్నవన్నీ పోతాయా? లేకపోతే ఆ సాయిబొచ్చి అవేవో కర్రలు తీసుకొని నీ పిల్లల్ని కొడితేనే నీ పిల్లలకున్న నీ పిల్లలకున్న రోగాలన్నీ పోతాయా? ఏంది పిచ్చి? ఒక పక్క నుంచి జరుగుతున్నాయన్నీ కనిపిస్తున్నా మీ బుర్రలు మారవా? ఇంత జరుగుతున్నా వీళ్ళు ముస్లింల షాపులలోకి వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళు కాపీర్లు కాదు కదా, వీళ్ళకు కాపీర్లే టార్గెట్ అన్నమాట. ఇది నేను చెప్తుంది కాదు, కళ్ళ ముందు కనబడుతున్న సత్యం. మొన్నటికి మొన్న ఒకడు ఏకంగా హిందూ దేవాలయాలలో ప్రసాదాలలో విషాన్ని కలపడానికి రెజిన్ అనే విష పదార్థాన్ని ఇదే హైదరాబాద్ అడ్డాగా ఓల్డ్ సిటీలో తయారు చేయడానికి సిద్ధమైపోయిండు. ఇంకొకడు తినే ఆహారంలో ఏదో మందు కలిపి పిల్లలు పుట్టకుండా చేయాలని చూస్తాడు. మరొకడు రోటీలు చేస్తూ ఉమ్మేస్తూ ఉంటాడు. ఇంకొకడు బిర్యానీలో మురిక్కాలంలో నీళ్లు కలుపుతుంటాడు, పండ్ల మీద ఉమ్మేస్తుంటారు. ఏంటిదంతా? దేనికోసం? ఏం సాధించడానికి ఇంత జరుగుతున్నా హిందువులకు ఎందుకు చలనం రావట్లేదు? ఎందుకు మార్పు రావట్లేదు? ఎందుకు బుద్ధి రావట్లేదు? ఈరోజు వీళ్ళు కనిపెట్టారు కాబట్టి ఇరవై సంవత్సరాల నుంచి వాడు చేస్తున్న ఒక ఏమంటారు దాష్టికానికి చెక్ వేయగలిగినరు. అదే కనిపెట్టకపోయి ఉంటే, నిలదీయకుండుంటే అది నిజమైన గుగ్గిలం కాదు, ఆ రూపంలో మనలో రోగాలు రప్పించడానికి చేస్తున్న ఒక స్లో పాయిజన్ అనేది కనిపెట్టకుండా ఉంటే వీడి చేతులు ఇంకెంతమంది బలయ్యేవారు? అండ్ ఆ వీడియోలో చాలా క్లియర్గా చెప్తున్నారు, ఈ వ్యక్తిని మేము ఈ మధ్య ఎప్పుడూ చూడలేదు, ఈ మధ్య కనిపిస్తున్నాడని. ఇట్లా ఒక ఊరిలో కొత్త వ్యక్తులు కనబడుతూ షాపుల్లోకి వస్తే ధూపం వేస్తున్నా మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు? ఎవరు ఆ వ్యక్తి? నువ్వు ఈ ఊరు వాడి కాదు, నీకేం పని ఈ ఊర్లో అని ఎందుకు అడగట్లేదు? మారాల్సింది మనమన్నా, మన మూఢనమ్మకాలు. హరే, రోజు శుచిగా శుభ్రంగా స్నానం చేసి వచ్చి షాప్ మొత్తం క్లీన్ చేసుకొని దేవుడికి దీపారాధన చేసిన తర్వాతే మనం వ్యాపారం మొదలు పెడతామే. అలాంటిది స్నానం లేకుండా ఏం లేకుండా ఏదో పట్టుకొని అడ్డగోలుగా అశుభ్రంగా వచ్చేవాడితో ధూపం వేయించి అబ్బా అనుకొని వాడికి పైసలు ఇస్తున్నారంటే మన మూర్ఖత్వాన్ని ఏమనుకోవాలి? మారరా? మీరు మారకుంటే రేపు బలైపోయేది మీరే. ఆ అన్నలు చాలా క్లియర్గా ఆ వీడియోలో చెప్తున్నారు, బలవుతుంది మీరే. ఆలోచించండి, ఇలాంటి వాళ్ళ విషయంలో చెక్ పెట్టండి. ఏ ఒక్కరు ఏ ఒక్క హిందూ షాప్లోకి సాంబ్రాణి ధూపం వేయడానికి ఏ సాయిబును రానివ్వకండి, అవసరం లేదని చెప్పేయండి, మేమే వేసుకుంటాం సాంబ్రాణి. మీరు ఒకవేళ బొగ్గులతో వేసుకోవడం కష్టం అంటే ధూప్ స్టిక్స్, సాంబ్రాణి స్టిక్స్, ఇగో మా వాళ్ళు వేసి చూసిండ్రా, ఇవి గోపేడతో చేసినవి వస్తున్నాయండి.
దాన్ని తీసుకొని మీరు అందులో సా దాన్ని ఒకసారి వెలిగించి దాంట్లో సాంబ్రాణి ధూపం ఒరిజినల్ చేసేసుకుంటే మంచి పొగ, మంచి స్మెల్, ఏదైనా ఉన్నా చీడా పీడ అన్నీ పోతాయి. అలా చేయండి. అంతేగాని ఇక్కడ నుంచి హిందూ షాపుల్లోకి సాంబ్రాణి వేయడానికి సాయిబుల్ని వ్యతిరేకించండి. అక్కడే కాదు, రోడ్ల మీద కార్ల దగ్గరకు వచ్చి కూడా అడిగేది లేదు పడిగేది లేదు, వేస్తూనే ఉంటారు తగులుకొని. వెయ్యనీయకండి, డోరు కూడా తీయకండి. అలాంటి వాళ్ళకు రూపాయి కూడా ఇవ్వకండి. ఎందుకంటే ఆ రూపాయి మళ్ళీ రేపు మీ ప్రాణాలు తీయడానికే ఉపయోగిస్తారు అనేది క్లియర్ కట్గా కనిపిస్తోంది. వాడు చెప్పిన క్షమాపణ ఇంకొకసారి నేను చెయ్యను అనే దాంతోనే వాడు తప్పు చేశాడు అనేది అర్థమవుతుంది. తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. ఇంకా మేల్కొనకపోతే మీ కర్మకు మీరే బాధ్యులు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice group of channels ఉన్నాయండి. R voice, R political, R samskruthi, ఇవి మూడు మన ఛానల్సే. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ని ఖచ్చితంగా షేర్ చేయాలి. అలాగే ఆర్థికంగా మీ అందరి చేయూత ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం అండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.